నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK six TV.
కామారెడ్డి జిల్లా ఒకటవ వార్డులో కల్లు దుకాణంలో కల్తీ కల్లు ఏరులై పారుతోంది. అధికారులు మాత్రం చూసి చూడనట్టు వివరిస్తున్నారు. వడ్లల్లోని కల్లు డిపోలోని కల్లు సీసాల్లో ఓ వ్యక్తికి జలక పురుగు రావడంతో కల్లు ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది మొదటిసారి కాదని, గతంలో కూడా ఇలాంటివి ఎన్నో జరిగాయని, కామారెడ్డిలోని వడ్లూరు గ్రామాలలో కల్తీ కల్లు విచ్చలవిడిగా అమ్ముతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం సంఘటన జరిగిన సమయంలో మాత్రమే తూతూ మంత్రంగా తనిఖీలు చేసి వెళ్తున్నారు. దీనిపై స్థానికులు కల్లులో కల్తీ కల్లు అమ్మడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కల్తీ కల్లు తాగిన వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఎక్సైజ్ శాఖ అధికారులు కల్లు డిపోకు చేరుకొని కల్లు సీసాలను సీజ్ చేసి తీసుకెళ్లారు. ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో సీఐ తనిఖీలు నిర్వహించారు.
ఏ హౌస్ అది? ఏది హౌస్?
మీడియా మీడియా వాళ్ళు, మేము మీడియా వాళ్ళు.
ఆ? లేదు, మీడియా నువ్వు నాకు తెలుసు, నాకు ఎందుకు తెలియదు?
అదే
అది పురుగులు ఉన్నది, అది ఏది హౌస్ అని.
హౌస్లో రాదు అది. బయట వచ్చింది సార్, వీళ్ళు ఉన్నారు. ఆ చెప్పలేమో ఇట్లా వచ్చేసారు, చూద్దామని.
మహేంద్ర ఇంకొకరిని పిలిపియాలి.
వస్తుంది. ఇంకోళ్ళు ఎవరైనా పెడతారా?
తీయాలి.
గట్టిగా మాట్లాడు. ఏమైందన్న?
అన్న, ఇక్కడ
మన కళ్ళు సీసాలో జనిగలు, బర్రె జనిగలు ప్లస్ వడ్లూరు ఎల్లమ్మ టెంపుల్ దగ్గర జనిగే వచ్చింది. కళ్ళు తాగుతున్నాము, తాగుతుండగానే సగం కన్నా తాగలేదు. ఈ సీసాలో మొత్తము ఇంత వస్తే వీడియో కూడా తీసినాము, వీడియో తీసి పెట్టినాము. పెడితే రెండు సీసాలు వలగొడితేనే మరి వాళ్ళు బయటకు వచ్చారు.
బయటకు వచ్చారు.
బయటకు వచ్చి తీసి మళ్ళీ ఆ నారగూడ అనేట ఆయన తీసుకెళ్ళి ఇట్లా సీసా వల్క ఇట్లా ఒలక పోసాడు. ఒలక పోస్తే పంపేస్తే ఇట్లా పంపేస్తే మెల్ల మెల్ల పేపర్ మీద మీద తీసి తీసి మొత్తం మొలక పోసినాక ఆ లాస్ట్ పేజ్లో ఆ సీసా లాస్ట్కు అది వస్తే మేము పేపర్ మీద వేసినాం.
పంపేసి పేపర్ మీద పేపర్ మీద
పేపర్ తీయమంటే తీసుకొని పోయి అది ఏటో పడేసారు.
జనిగే.
ఇప్పుడు ఇప్పుడు మేము వీడియో తీసింది బరాబరి మేము దగ్గర ఉన్న మా దగ్గర ఉన్నది ఆల్రెడీ.
ఓకేనా ఓకే.
అవును సార్, ఉన్నది.
వీళ్ళు ఎంత చర్య తీసుకున్నా కానీ కళ్ళులో కూడా మందు కలపడం, ఈ కళ్ళు కాలు నొప్పడం, లేకపోతే ఆడు తాగినోడు చనిపోతే ఓళ్ళు భరించాలి.
నడుము నొప్పడం.
మా పరిస్థితి ఏంది, మేమేంటి, మేము కళ్ళు డైలీ తాగడానికి వస్తాం, చేస్తాం.
ఈరోజు
ఈడ ఈ పరిస్థితిలో మాకు పట్టించుకుంటూ లేరు. ఈడ ప్రెస్ వాళ్ళు ఉన్న మీ ప్రెస్ వాళ్ళు కూడా పట్టించుకోకపోతే మేమేంది, మా పరిస్థితి ఏంది, మా విలేజ్ వాళ్ళు ఏంది?
ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది?
ఈ ఈరోజు అయితే ఇప్పుడు ఇప్పటికైతే ఈరోజు జనిగి వచ్చింది.
ఇప్పటికి ఇంతకుముందు.
ఇంతకు ముందర నుంచి అయితే కాళ్ళు నొప్పులు, ఎంటికలు వచ్చుడు, ఆయనకు ఎంటికలు వచ్చినాయి ఆ పిల్లగానికి.
ఇంతకుముందు రెండు చోట్ల ఇంటికి వచ్చినాయి, ఇంటికి వచ్చినాయి ఇంతకుముందు ఒకసారి.
ఎంటికలు వచ్చినాయా?
అవును, రెండు చోట్ల వచ్చినాయి, నేను చూపెట్టిన ఆల్రెడీ.
ఇంకా గౌడ్కి చెప్పిరా? గౌడ్ సాబ్కు
చెప్పినాము,
చెప్పిన వాళ్ళకి చెప్తే మళ్ళీ ఎక్స్ట్రా రెండు డీజిల్ వేరే ఇచ్చిండు.
ఏమంటారు గౌడ్స్?
ఏదో జరగ జరగచ్చు జరగచ్చు, మేము చేయాలని చేయలేదు.
అందులో కూడా ఒకటి వచ్చింది, అప్పుడు కూడా చెప్పిన, చెప్పినప్పుడు కూడా తెచ్చిండు, సేమ్ అంతే చేసిండు.
Okay okay.